మీరు ఎప్పుడు తరచుగా జలుబుతో బాధపడుతున్నారా? లేదా త్వరగా అలసిపోతున్నారా? లేదా మీరు ఎక్కువసేపు వర్క్ చేయలేకపోతున్నారా? దీని అంతటి కారణం ఏంటంటే మన శరీరంలో సరైన పద్ధతిలో ఇమ్యూనిటీ సిస్టమ్ బూస్టప్ చేసలేకపోవటం. దీని గల కారణాలని నేను ఈ వీడియోలో వివరిస్తాను. ముఖ్యంగా ఇమ్యూనిటీ బూస్టప్ కావటానికి ముఖ్యంగా మనకు కావాల్సిందంటే 7 to 9 hours నిద్రపోవటం, నిద్రకు ముందు రూమ్ని చల్లగా, కూల్గా, డార్క్గా చేసుకొని సెల్ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేయటం. ఆ తర్వాత మనకు స్టే ఫిట్గా ఉండటం, అంటే ప్రతిరోజు daily exercise 30 minutes brisk walk చేయటం ద్వారా మన శరీరాన్ని ఫిట్గా ఉంచుకోవటం ద్వారా మనకు ఇమ్యూనిటీ బూస్టప్ అవుతుంది. అలాగే ఈట్ హెల్దీ అంటే న్యూట్రిషియస్ ఫుడ్ని తీసుకోవటం ద్వారా మనం మన శరీరాన్ని ఫిట్గా ఉంచుకోవచ్చు, ఇమ్యూనిటీని బూస్టప్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇమ్యూనిటీ బూస్టర్స్ చేసేటువంటి ఆహార పదార్థాలు అయినటువంటి vitamin C, vitamin D, zinc, selenium ఇలాంటి ఆహార పదార్థాలని ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోవటం ద్వారా మనం న్యాచురల్గా మన ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్టప్ చేయొచ్చు. Take care of gut health అంటే మన జీర్ణాశయాన్ని, మన పొట్టను శుభ్రంగా ఉంచుకోవటం ద్వారా మనకు ఇమ్యూనిటీ న్యాచురల్గా బూస్ట్ అవుతుంది. ఎలా అంటే మన శరీరంలో జీర్ణాశయంలో probiotics అని ఉంటాయి, అంటే మనకు మేలు చేసే బ్యాక్టీరియా అన్నమాట. వాటికి కావాల్సిన ఆహార పదార్థాలని మనం prebiotics అంటాం. ముఖ్యంగా ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు ఇలాంటివి అన్నమాట. ఇలాంటి ఆహార పదార్థాలని తీసుకోవటం ద్వారా, ముఖ్యంగా ఓట్స్ తీసుకోవటం ద్వారా మన యొక్క గట్ హెల్త్ని కాపాడుకోవటం ద్వారా న్యాచురల్గా మన ఇమ్యూనిటీని బూస్టప్ చేయొచ్చు. అలాగే స్ట్రెస్ మేనేజ్మెంట్ ద్వారా అంటే మనం శరీరంలో స్ట్రెస్ లేకుండా చూసుకోవటం ద్వారా, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం ద్వారా కూడా మనం న్యాచురల్గా ఇమ్యూనిటీని బూస్టప్ చేయొచ్చు. అలాగే రోజుకి 9 నుంచి 11 గ్లాసుల నీరు తాగటం ద్వారా అంటే ప్రాపర్ హైడ్రేషన్ ద్వారా కూడా మన శరీరంలో న్యాచురల్గా ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. అలాగే యాక్టివ్గా ఉండటము, తర్వాత మనకు పర్సనల్ హైజీన్ని మెయింటైన్ చేసుకోవటం, వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం ద్వారా కూడా మనం న్యాచురల్గా ఇమ్యూనిటీని బూస్టప్ చేయొచ్చు. So please do like, share, subscribe my YouTube channel. My channel name is Rahaman's Health and Biology Hub.